E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ఏఎన్పిఆర్ కెమెరా గొప్పతనం చూడండి. ద్విచక్ర వాహనాలకు ఎటువంటి పత్రాలు లేకపోయినా, బండి కండిషన్లో లేకపోయినా, నడిపే వ్యక్తికి లైసెన్స్ లేకపోయినా నిఘా కెమెరా గుర్తించి పోలీసులకు అందజేస్తుంది. అందుకే అందరూ జర భద్రం. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సిఐ జి రామచంద్రరావు గారు, ఎస్ఐ పల్లా సింహాచలం గారు సబ్బవరం ద్విచక్ర వాహనాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే తమ సిబ్బందితో మండలం జల్లెడ పెట్టి ఎక్కడ ఎవరు ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడినా, ఇతర ప్రాంత వాసులు ఈ ప్రాంతంలోకి వచ్చినా, అలాంటి కార్యక్రమాలు నిర్వహించిన వారిపై తగు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే వాహనాలకు లైసెన్స్ లేకపోయినా, వాహనానికి కావలసిన మెకానిజంలో ఎటువంటి లోపాలు ఉన్నా వెంటనే ఈ నిఘా కెమెరా పసిగట్టి సిబ్బంది అక్కడ లేకపోయినా పోలీసుల వారికి అందజేస్తుంది. అందుకు ప్రతి ఒక్కరూ కూడా తమ వాహనాలను కండిషన్లో పెట్టుకొని ఇన్సూరెన్స్, లైసెన్స్ కలిగి ఉండి లైసెన్స్ ఉన్నవారికి బండి ఇవ్వాలని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపాలని సబ్బవరం పోలీస్ వారు ప్రజలకు తెలియజేశారు. అయితే ఈ నిఘా కెమెరా కళ్ళు కప్పి ఎటువంటి వారైనా సరే తప్పించుకుపోవటం జరగదని సిఐ రామచంద్రరావు గారు, ఎస్ఐ పి సింహాచలం గారు ప్రజలకు తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు అంటే ఏఎన్పిఆర్ అని ఒక కెమెరాలు ఉన్నాయండి మనకి ప్రధాన కూడల్లో. మన జిల్లా అంతా కూడా ప్రధానంగా సబ్బవరంలో పాత road junction, NTR junction, university junction, Iruvada junction, మిగతా చోట్ల ప్రధాన కూడల్లో ఏఎన్పిఆర్ కెమెరాస్ ఉన్నాయండి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజలు పోలీసు లేకుండానే నిఘా కేంద్రంగా పనిచేస్తుంది. ఆ కెమెరా ఏంటంటే వెళ్ళిపోయిన వాహనం తాలూకా నెంబర్ ప్లేట్ని ఐడెంటిఫై చేసి దాన్ని సేవ్ చేసుకుంటుంది. దాని నుంచి మనం డౌన్లోడ్ చేసి ఎవరెవరైతే ట్రాఫిక్ వైలేట్ చేశారో, ట్రిపుల్ రైడ్ ఎవరు వెళ్ళారు, లేదా మైనర్ డ్రైవింగ్ ఎవరు వెళ్ళారు, ఆపోజిట్ డైరెక్షన్లో ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, ఎగ్నిస్ట్ వన్ వే ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, ఇవన్నీ మీ హెల్మెట్ లేకుండా ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, సీట్ బెల్ట్ లేకుండా ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, మీ అన్ని గమనించి దాని ఫైన్ కూడా వేయడం జరుగుతుందండి. ప్రజలు దీన్ని ముఖ్యంగా గమనించాలి. దీనివల్ల మనకు రెండో ఉపయోగం ఏంటంటే ఎవరైనా దొంగలు మన లిమిట్స్లోకి వచ్చి దొంగతనాలు చేసి వెహికల్ మీద వెళ్ళిపోయినట్లయితే దాన్ని కూడా మనం పరిశీలించి దాన్ని మనం పరిశోధించడానికి, దాన్ని దర్యాప్తు చేయడానికి, దాన్ని డిటెక్ట్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే మనం ఫైన్ నుంచి తప్పించుకోవచ్చు అండి, ప్రమాదాల నుంచి నివారించవచ్చు. యాక్సిడెంట్ అనేది లోకల్లో తిరిగితే యాక్సిడెంట్ అవుతుందా లేకపోతే బయటికి వెళ్తే యాక్సిడెంట్ అవుతుందా అసలు ఏముండదు, మినహాయింపు ఏముండదంటే లోకల్లో తిరిగినా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మినిమం దూరం ప్రయాణించినా యాక్సిడెంట్ హెల్మెట్ పెట్టుకోవడం, జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిదండి.
హైకోర్టులో దీని గురించి లోకల్లోనూ కొంచెం వచ్చింది మీకు కేసు
తిరిగినట్లయితే అంటే అలాగే ఉండదండి ఎప్పుడు.
వచ్చింది మీకు.
టౌన్ లిమిట్స్ లో అయినట్టయితే వెహికల్ 25 కిలోమీటర్ స్పీడ్ కన్నా తక్కువ తిరుగుతుంది కాబట్టి యాక్సిడెంట్ జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి దాని నుంచి రిలీఫ్ అని తప్ప యాక్సిడెంట్ జరగదు, హెల్మెట్ పెట్టుకునే అవసరం లేదు అని నిబంధన ఎక్కడా లేదండి.